ఆడియో పెట్టా, ఓపెన్ ఆడియో.
అది కరెక్ట్.
కట్టినోడు కట్టినోడుగా అలాగే మూసేస్తున్నాడు.
నూటికి నలభై అలా కాదు, అలా కాదు.
వాస్తవం అది.
నూటికి నలభై మంది కడుతున్నారు, అరవై మంది కడుతున్నారు. ఈ అరవై మంది రెగ్యులర్గా కడుతున్నారు.
దీనికి దీనికి మైనస్ అయిపోతుంది.
ఈ అరవై మంది రెగ్యులర్గా కడుతున్నారు, ఈ నలభై మంది కడుతున్నారు.
నేను చెప్పేది అదే.
అంటే నా దగ్గర లెక్క ఉంది కదా. అప్పుడు కట్టేవాడు ఎప్పుడు కడతాడు, కట్టేవాడు కట్టడు.
అదే ఇప్పుడు ప్రాబ్లం.
బయట వాళ్ళు కూడా అవుతుంది.
వాలేకుమ్ సలాం. సురేంద్ర
బాబు ఏసీపీ గారు
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
మాకేం చదువు రాదు కదా, మీరంతా బాగా చదువు వేసుకున్నారు. టౌన్ అంతా ఇంజనీరింగ్ చదివాడు, టౌన్ ప్లానింగ్ చదివాడు, కోర్సు చదివాడు, లా చదివాడు, ఇన్ని చదివినాడు. తొందర రమ్మని. ఎరా ఆరోగ్యం ఎట్లా ఉందిరా? ఇంటి నుంచి బయట రావట్లేదా?
వస్తున్నా అదే వచ్చిన కొట్టి షాప్ తిరిగి ఇటు వచ్చేస్తాను.
ఎంత లెక్క చూసుకుంటున్నావా? దొంగ కానీ వచ్చింది. నేను అసలు అది పవర్ లేకపోతే అసలు మున్సిపల్ ఆఫీస్ జోలికి రానండి. ఇక్కడ ఏం జరుగుతున్నా అసలు ఏం పట్టించుకోం, మనకెందుకని ఊరుకుంటాం. ఇక అందుకని వెళ్తాం, అసలు పరిచయాలు లేవు.
ఆ సార్ ఏంటి సార్?
నిజంగా ఫైవ్ మినిట్సా లేకపోతే
ఆ లొకేషన్ పెట్టుకుని రావాల్సిందేగా.
కాదు, మనుషులు గారు
తొమ్మిదిన్నరకు బయలుదేరా అని చెప్పాడే.
కూర్చోమంటారా?
నాన్నగారు ఇటు ఉన్నారు విజువల్
కూర్చోమంటావా?
సరే మొదలెడదాం ముందు.
సార్, కొంచెం ఒక విజువల్కి
ఉంటాడు రా ఆయన.
మొదలెడదాం కమిషనర్ గారు. మొత్తం మిమ్మల్ని నడిపేది ఆయనేనా? ఆయన దిలీప్ నడుపుతాడా, ఈయన మిమ్మల్ని నడుపుతాడా? సరే కాదు, ఎటు మొదలెడదాం చూపిస్తారా? ఊరికే నాకు తెలియక అడుగుతా. ఎటైనా అవకాశం ఉంది కదా, ఇటైనా అవకాశం ఉంది, ఎటైనా చూపిస్తారు. ప్లాన్ చూపించండి ఒకసారి.
అంటే పాత్వేనా లేకపోతే ఏంటది?
అది మా రోడ్డే సార్, ఆ రోడ్డుకి చూపించాను.
అంతే కదా, అది రోడ్డు కదా అది. కాదు కాదు
కాదు, రోడ్డు కంటే మనం గేటు పెట్టలేదు, అటెండ్ చూపిస్తారు, చూపించకూడదుగా.
అలా అమ్మాయి ఇక్కడికి రాను కూడా రాకుండా గీసినట్టున్నారు వాళ్ళు ప్లాన్. ఎందుకంటే ఫిజికల్గా ఎయిటీన్ మీటర్స్ పైన ఉంది ప్లాన్, మాస్టర్ ప్లాన్. మామూలు పారిపోయింది. మామూలుగా మొన్న వెళ్ళి మాట్లాడాం.
డౌన్ చేయండి సార్ ఇక్కడ.
కెమెరా పడిపోతుంది.
ఉమ్.
ఈ రో ఈ రోడ్డుకి ఎంట్రన్స్ చూపించారు సార్.
ఎట్లా అని ఎక్కడ ఉంది ఎంట్రన్స్ అని? ఎంట్రన్స్ అని ఎక్కడ లేదుగా. ఎక్కడ ఉంది?
ఆన్- ఆన్లైన్ కాపీలో
ఇదిగా ఎంట్రన్స్, ఇటు కదా ఎంట్రన్స్. గేటు గేటు కూడా ఇటే ఇచ్చారుగా.
పిల్లర్స్
సెట్ బ్యాక్లో
ఆ, గేట్ ఇక్కడే ఉంది కదా. గేట్ ఇటు ఇచ్చి ఇటే ఎంట్రన్స్ ఇచ్చారు కదా.
ఒకటి ఇదే సార్, ఇదే సార్,
ఉమ్? ఉమ్. ఇదే ఎంట్రీ కదా.
ఇది ఎంట్రీ సార్,
ఉమ్.
ఇది గేట్ సార్,
ఇది గేటు అంటే ఏ సైడ్? ఇదే ఇది ఈ రోడ్డే కదా.
ఈ రోడ్డు సార్, ఈ రోడ్డు
ఉమ్.
పిల్లర్స్, ఇదిగో డ్రైనేజీ.
ఉమ్. డ్రైనేజ్ ఉంది ఇక్కడ. ఉమ్. అటే ఎంట్రన్స్ కదా.
ఇటే సార్.
అదే మేము అంతే కరెక్ట్గానే ఉంది.
ఉమ్.
అదే
మీరు ఇచ్చింది ఒకటి ఏ కాగితం ఇచ్చినా ఇవ్వలేదామా? కమిషనర్ గారితో సంతకాలు పెట్టి ఏ ఇస్తున్నావు మరి? ఇది అది లేకపోతే నీ దగ్గర
పట్టరమ్మనండి.
ఆన్లైన్ దానా?
సైట్ ప్లాన్ కదా, సైట్ ప్లాన్
ఆన్లైన్లో ఉన్నాయా అయ్యి?
అది కూడా అదే ఉంది.
ఈ ఆన్లైన్ ప్రింట్ సార్ ఇది.
మరి మరి
అదే ఉంది, ఉంది అటే ఉంది కదా.
అదే ఉందిగా.
సార్
ఓకే డన్.
ఇదా స్టార్ట్ చేయను.
అదే సార్. ఇటు నుంచి సెట్ బ్యాక్
ఇల్లు కట్టానా బందర్లో?
అంతేనా టేపు?
లాగ లాగండి టైట్.
మనోడే రా, సిద్ధినేనోడు రా, మనకోడు.
ఎవరా?
బయట బయటికి బయటికి గేట్ బయటకు కావాలి.
ఆ గోడకు పెట్టుకోవాలి.
టైట్ లాగ్.
ఎక్కడికి వచ్చింది?
ఇక్కడ కన్నా ఇక్కడ వంద
గీత చాక్ పీస్ లేదా?
ఏమైనా పెట్టుకోవాలా? మార్కింగ్ ఏం పెట్టలేదా?
చాక్ పీస్ కానీ
చూడండి ఎలా చేస్తారా.
వెళ్ళు.
ముప్పై మీటర్లు సార్, ముప్పై సార్.
ఎంత వచ్చింది?
డెబ్బై ఐదు అన్న.
చాలు, తప్పుకున్నా సరే అంతే. పర్ఫెక్ట్గానే వేసుకున్నా లెక్కలు.
డెబ్బై ఐదు
కిందకాడ నుంచి కొంచెం
చాలు, డెబ్బై ఐదు.
సరిపోయిందా?
టైట్ లాగ్, టైట్ లాగ్. నవీన్ కొంచెం మొక్కలు తప్పించవా?
ఏజు
టైట్గా లాగు. రేయ్ అవును, టైట్గా లాగు.
ఆయన లాగాలి. టైట్ లాగిన గురు.
తొమ్మిది ఎంత? డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏజు
సతీష్ దా వంద అంటే ఎంత ఉంది?
అక్కడ ఉంది ప్లాన్, అక్కడ ఉంది దగ్గర.
ఎంత ఇది? డెబ్బై
డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది
బిల్డింగా?
బిల్డింగ్ అన్న.
టైట్గా లాగు. నువ్వు లాక్కో.
లాగాలి.
ఎంత ఉందా? ఊరికి అది కింద ఉంది వెనకాల.
రైట్ వచ్చే
ఇది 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 లో లోతు కూడా
అటు వెళ్ళు, ఆగు, అటు వెళ్ళు. ఎయిట్ పాయింట్ ఫైవ్ చూడు, Eight point six five
నేనేమన్నా ఫోర్త్ అంటారా? corridor అంటారా?
eight feet
eight four.
అయ్యా eight point five ఉందా?
eight four ఫోర్ అమ్మా. రైట్ లాగు.
వంద ఉందా? ఓకే.
వచ్చేయి, ఇక్కడ పట్టుకో. వచ్చే గురు, వచ్చేయి.
ఏంటి సొరంగం ఇది?
ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టు.
బయటికి బయటికి
ఎంత ఉంది?
ట్వంటీ ఫైవ్
అన్న ఒక్క నిమిషం, ఒకసారి తప్పు, ఒక్క నిమిషం. ఇక్కడ దాకా వస్తుందా?
చాక్పీస్ ఏమన్నా వాళ్ళకి గీసే వాళ్ళకి టేప్ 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 పట్టిన వాళ్ళకి
అక్కడ దీనికి అవసరం లేదు. చెప్పు ఎంత?
ఏళ్ళు పెట్టుకోవే.
ఏళ్ళు పెట్టుకో. ఇదిగో పవనం ఇసుకోమాగా.
నేనేమన్నా అన్నా?
గట్టిగా లాగు, గట్టిగా లాగు. Forty four.
Forty four
నలభై నాలుగు.
అటు వెళ్దాం.
రా. సరిగ్గా లాగు రవి.
వంకర పెట్టారా చూడు,
Fifty five point three fifty five point five three.
ఎంత? Five point three. Fifty five point three. సరిగ్గా పెట్టుకో, పిల్లర్ టు పిల్లర్.
ఇదిగోన్నా
అంతే అంతే. Fifty five fifty five.
Eighty seven point eight seven seventy eight point eight seventy eight point eight ఇదిగోన్నా.
ఎంత? Seventy eight point ten.
ఇక్కడికే కన్నా.
అక్కడ ఏంటి మరి ఇది? ఇది ఎవడిస్తారు?
Ten ten Riyaz మధ్య చూసావా నవీన్?
Seventy eight point ten అది ఎవరికి ఇస్తారు? కాదు కాదు, ఒక్క నిమిషం. Eight point five eight point five అంతేనా? ఉందా? వంకర వస్తుంది ఎవరా? ఇంకా టైట్గా ఉండు. పిల్లర్ టు పిల్లర్ కాదులే. ఎంత ఉంది? Seventy point seventy one point one అంతేనా?
Seventy one one Seventy one
Seventy one point one point two కాదులే, టూ లేదులే, ఇది గమ్ముంది.
ఇది ఉంది కన్నా. వన్నే.
One seventy one point one కదా.
ఇటు వెళ్ళాలి ఇప్పుడు.
ఇటు వెళ్ళిపో.
Twenty six point two.
Twenty six point three. ఇది ఇది ఎడ్జ్ పాయింట్. ఎవడన్నా కొలతలు నేర్పింది ఇందాక ఇది కాదు, వద్దండి ఇక్కడికి.
ఇందాడ అది వద్దా, ఇందాడ వద్దన్నావు కన్నా ఇది.
నేను కరెక్ట్గానే వేసుకున్నా అన్న.
అది బార్డర్ బార్డర్ ఏది ఉంటే three.
Twenty six point three twenty six point three twenty one point three
పద. hello
అంతే కదా? ట్వంటీ వన్ పాయింట్ త్రీ అంతేనా?
అంతే అన్న.
ట్వంటీ వన్ పాయింట్ త్రీ ఇచ్చారా?
ఇదిగో అన్న ninety nine point
Ninety nine point five ninety nine point five అక్కడ వంద వచ్చినట్టుంది కదా.
ఇక్కడ వంద వచ్చింది.
Ninety nine point five కట్టకబడినా? Twenty six point seven twenty six point seven
ఇరవై seven. ఇప్పుడు ఇటు రియాజు.
కరెక్ట్గా చివరిన ఎడ్జ్ పాయింట్ వరకు సరిగ్గా
Eight point two
eight point two గురు.
twelve point eight అన్న.
ట్వెల్వ్ కదరా.
ట్వెల్వే అన్న నేను చెప్పింది.
Twelve point eight twelve point eight Guru.
Six point two.
Twenty six point two twenty six point చేయి కరెక్ట్గా పెట్టు, కొంచెం పైకి లేపు చెప్తా.
పెట్టాను.
పైకి లేపు, అంతే అంతే. సరిగ్గా స్ట్రైట్గా వచ్చిందా చూడు, వంకర ఉంటే మా తేడా వస్తుంది.
ఇదిగో అన్న, ఇదిగో అన్న
సెవెంటీ ఫోర్ పాయింట్ టూ అంతేనా?
వన్ అన్న.
Seventy four point one okay okay అంతేనా? సెవెంటీ ఫోర్ పాయింట్ వన్ అంతేనన్నా? సెవెంటీ ఫోర్ ఇక్కడ కదా, ఇక్కడ ఇక్కడ కదా, అంతేగానే ఎంత ఉంది?
కిందకే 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 కిందకే.
Twenty seven feet అరవై
ఎంత ఉందయ్యా?
అరవై అరవై అన్న, ఇదిగో అన్న అరవై, అదిగో అన్న రారా
ఎగ్జాక్ట్ అరవయా? ఓకే సిక్స్టీ. అలా కాదురా, చివరికి పెట్టారా? పిల్లలు ఏమవుతురా?
రైట్ లాగు.
కనబడాలి కనబడాలి.
నలభై రెండు నలభై రెండులే.
ఇదిగో.
ఓకే.
నేను అడిగా, మనిషి స్కెల్టన్ తీసుకుంటా బాబు, లోన్ పేజీలు ఏమున్నాయి?
లోపలే లోపల తెలియక నేర్చుకుందామని. లోపలేం పని ఊరికే అంటున్నా. లోపలేం పని నీకు అసలు అవసరం లేదంటున్నా. లోపలేం పని అయిపోయింది కదా, పద మరి ఇంకెందుకు.
బాను
ఆడమ్మ గాలి ఏం చేద్దు మందు ఊరికే. ఏం చక్రపాణి
బానే కేకేస్తాం.
లక్ష్మి గారు అబ్బాయి ప్లాన్ ప్రకారం గదుల్లోకి వెళ్ళి కొలుతున్నాడు
రమణ
రేపు వెళ్తారు కదా, ఏమవుతుంది?
చెప్తున్నారు.
పట్టుకుంటే మూడు గంటలు నాలుగు గంటలు ప్రైవేట్ వేస్తున్నారు కదండి, అందుకే పెట్టట్లేదు.
కాదు ఏంటి ఏంటి ఇబ్బంది? కాదు నీకు ప్రాబ్లమా ఆయనకు ప్రాబ్లమా?
ప్రాబ్లం ఎవరికి లేదు, ఆయనకే ఏమైనా ఉంటే ఆ పాపం ఆయనకి ఒక్కడే మొగుడైతే అనుకోవచ్చు, అందరం మొగుడేగా.
మరి పెట్టచ్చు కదా, పెట్టింది పెట్ట. అవన్నీ ఆయనకి ఒక మాట వింటావా, మనిషి ఎంజాయ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఐదు ఆరు.
ఒకడు మొగుడుతో కొంతమంది
అన్నారుగా,
ఆయన మాట్లాడకూడదు. ఈయన ఏంటి ఎందుకు వచ్చాడు ఏంటి అనేది లాస్ట్ హలో ఇక్కడే పార్టీ తీస్తున్నా.
అయిపోయింది. అరే.
ఆ ప్రాబ్లం లేదు.
ఒరిజినల్ మెజర్మెంట్స్ కావాలా మీకు? ఒరిజినల్ మెజర్మెంట్స్ అవసరం కాదు మీకు చూసుకోండి ఒకసారి. మీ లెక్క ఏంటన్నది నాకు తెలియదు కదా, టౌన్ ప్లానింగ్ ప్రకారం. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు కి సంబంధించి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఒకసారి మేము వెరిఫై చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ బిల్డింగ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, దీని యొక్క పరిస్థితి ఏంటి అన్నది కూడా ఒకసారి గమనించడానికి వచ్చాం. అవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి.
దేనికి ఇచ్చింది సార్ ఇప్పుడు సడన్గా? అంటే కొలతలేస్తాం కానీ దేనికి కానీ ఏదన్నా మీకు అంటే గత పదిహేను రోజుల క్రితం కూడా ప్రొవిజన్ నోటీస్ అది ఇచ్చారంట కదా కూ- కూలగొడతామని.
హైకోర్టు ఆదేశాలు
అవును,
దానిలో భాగంగా ఈ కొలతలు ఏమైనా ఉన్నాయా సార్, లేకపోతే దాని ఇది అని డిఫరెన్స్?
అది ఇప్పటికిప్పుడు చెప్పలేమండి మనం, అది ఇప్పటికిప్పుడు చెప్పలేము, మళ్ళీ చూసుకుని చేయాలి.
అదే నోటీస్ ఇచ్చిన మాట వాస్తవమే కదా సార్ పదిహేను రోజులు?
అవన్నీ అవును, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పేపర్ మీద ఒకసారి పెట్టినవి మేము వెరిఫై చేసుకుని చెప్పాలి తప్ప ఆన్ గ్రౌండ్ ఇప్పటికిప్పుడు అయితే మనం చెప్పడం కష్టం.
హైకోర్టు ఆదేశాలు ఏమని ఇచ్చారు సార్?
హైకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయండి, డీటెయిల్డ్గా ఇచ్చింది జడ్జిమెంట్, ఆ జడ్జిమెంట్ కూడా ఉంది.
ఏమని ఇచ్చారు?
ఆ, ఏమని ఇచ్చింది సార్ మామూలుగా? మామూలుగా
అంటే ఏమని ఇచ్చిందంటే జడ్జిమెంట్ ఉంది ఆల్రెడీ ఆల్రెడీ
అంటే కూలగొట్టమని ఇచ్చిందా? ఫస్ట్ ఫస్ట్ కొలతలు వేయండి తర్వాత కూలగొట్టమని.
అదొకసారి చూసి చెప్తానండి, చూసి చెప్తా. ఓకే.
ముందు ఇస్తే వీళ్ళు సచివాలయం పగలగొట్టేసేవాళ్ళు.
చూశారు ఇందాక మాడడం కరెక్ట్ కాదేమో.
పెట్టాను, లోగోలు పెట్టాను, లోగోలు పెట్టానా లోపల?
శ్రీకృష్ణ
ఒక్క నిమిషం.
మాడచ్చా?